తొలి నుంచి ఆ ముగ్గురిది ఎవరి దారి వారిది. పార్టీ పెద్దలు చివాట్లు పెడితే కలుసుకోవాలి కాబట్టి ఏదో అలా కలిశారు. మనుషులైతే కలిశారు గాని మనసులు మాత్రం కలవలేదట. లోలోన కత్తులు నూరుకోవడాలు ఆగలేదట. ఎన్నికలు అయిపోయాక లోగుట్టు నిదానంగా బయటపడుతోందట. గెలిచిన ఎమ్మెల్యే మిగిలిన ఆ ఇద్దరు సీనియర్లపై ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తున్నారట. వారిపై హైకమాండ్కు ఫిర్యాదు చేశారట. విజయనగరం జిల్లాలో అంతలా ఫిర్యాదులు చేసుకుంటున్న ఆ ముగ్గురు నేతలు ఎవరు?
ఉమ్మడి విజయనగరం జిల్లా పార్వతీపురం నియోజకవర్గం టీడీపీలో కొత్త రాజకీయం తెరమీదికొచ్చింది. ఇక్కడ అధికార పార్టీకి ప్రధాన నాయకులుగా మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, తాజా ఎమ్మెల్యే విజయ్ చంద్ర ఉన్నారు. పార్వతీపురం టీడీపీలో అంతర్గత కలహాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇద్దరు సీనియర్లను పార్టీ నుంచి తప్పించేందుకు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే పావులు కదుపుతున్నారట. పార్టీ సీనియర్లు ఇటీవలి ఎన్నికల్లో వ్యతిరేకంగా పనిచేశారని పార్టీ రెండో బాస్ లోకేష్ దృష్టికి ఎమ్మెల్యే విజయ్ చంద్ర తీసుకువెళ్లినట్టు నియోజకవర్గంలో బలమైన టాక్ నడుస్తోంది. నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్ తొలి నుంచి పార్వతీపురంలో క్రియాశీలంగా ఉంటూ ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికైన ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర కూడా వారితో కలిసి ఐక్యంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కానీ ఈ మధ్యనే ఈ ముగ్గురి మధ్య విభేదాలు పొడసూపాయట. వీరి మధ్య ఆధిపత్య పోరుతో ముగ్గురు తలోదారిగా విడిపోయారట. మాజీ ఎమ్మెల్సీ జగదీష్, మాజీ ఎమ్మెల్యే చిరంజీవులు వర్సెస్ ప్రస్తుత ఎమ్మెల్యే విజయచంద్రగా పోరు సాగుతోందట. ముగ్గురు నువ్వానేనా అన్నట్టు కత్తులు నూరుకున్నారట. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి విజయచంద్ర తెగ రెచ్చిపోతున్నారన్న టాక్ నడుస్తోంది. అది ప్రత్యర్థిపై కాకుండా సొంత పార్టీ నేతలు, వాళ్ల బంధువులపైనే కారాలు మిరియాలు నూరుతున్నారట. మరోవైపు మాజీ ఎమ్మెల్యే చిరంజీవులు మీద కూడా విజయచంద్ర కక్షగట్టారట. చిరంజీవులకు ఎవ్వరూ గౌరవం ఇవ్వొద్దు అంటూ క్యాడర్కి హుకుం జారీ చేశారట. ఇటీవల చిరంజీవులు సొంత గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసినా ఆయనకు ఆహ్వానం అందకుండా చేశారట ఎమ్మెల్యే విజయచంద్ర. ఇలా విజయచంద్ర కక్ష సాధింపులకు దిగడంపై నియోజకవర్గ క్యాడర్ వద్ద చిరంజీవులు, జగదీష్ తమ గోడు వెళ్లబోసుకుంటున్నారట. ఇదే విషయంపై జగదీష్ నేరుగా విజయవాడ వెళ్లి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్ని కూడా కలిసి గోడు చెప్పుకున్నారట. ఎమ్మెల్యే విజయచంద్ర కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు చేశారట. ఇటీవల ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పార్వతీపురంలో సమావేశం పెట్టించి జగదీష్, చిరంజీవులు గత ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారని, వారిద్దరి నాయకత్వం తమకు వద్దంటూ ఏకంగా తీర్మానమే చేయించారట. అంతేకాదు, విజయచంద్ర గెలిచిన తర్వాత లోకేష్ని కలిసి చిరంజీవులు, జగదీష్లను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఒత్తిడి చేశారని సొంత పార్టీ వారే చెప్తుండటం విశేషం.
పార్వతీపురం అధికార పార్టీలో జరుగుతున్న ఈ టార్గెట్ రాజకీయాలను గమనిస్తున్న సొంత పార్టీ క్యాడర్ ఇదేంట్రా బాబు అని తలలు పట్టుకుంటున్నారట. ఎమ్మెల్యే విజయ్ చందర్ సొంత పార్టీ వారినే టార్గెట్ చేయటంపై కింది స్థాయి తమ్ముళ్లు, ఇతర సీనియర్లు చెవులు కొరుక్కుంటున్నారట. మరి పార్వతీపురం టీడీపీలో జరుగుతున్న ఫిర్యాదులు, ప్రతి ఫిర్యాదులను అధిష్టానం సర్దుబాటు చేస్తుందా? క్యాడర్లో నూతనోత్తేజం నింపుతుందా? సీనియర్ల మధ్య సయోధ్య కుదురుస్తుందా? వేచి చూడాలంటున్నారు క్యాడర్.